రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి బీరంగూడలోని రాఘవేంద్ర కాలనీలో నూతనంగా శ్రీ శ్రీ నల్లపోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ధ్వజస్థాపన మహోత్సవ కార్యక్రమం జరిగింది. దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నేటి నుంచి నాలుగు రోజుల పాటు ఈ మహోత్సవం నిర్వహించనున్నారు. ఇవాల్టి నుంచి నాలుగు రోజుల పాటు జరిగే కార్యక్రమాలకు బీరంగూడ, ఇసుకబావి, రాఘవేంద్ర కాలనీ పరిసర ప్రాంత భక్తులందరూ విచ్చేసి విజయవంతంగా చేయాలని ప్రతిష్టాచార్య శ్రీ పండరి సతీష్ శర్మ విజ్ఞప్తి చేశారు.
సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. రోగాన శేషానపహంసు దుష్ట పృష్ఠాతు కామాన్ సకలాన్ అభీష్టాన్ వామాశ్రితానాం నవిపన్నరానాం వామాశ్రితాహ్యాశ్రయతాం ప్రయాంతి. ఈరోజు కార్యక్రమం ఈ రోజు నుంచి మూడు రోజులు శ్రీ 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 నల్లపోచమ్మ అమ్మవారి యొక్క దేవస్థానము, ఉస్కబాయి గ్రామము, రాఘవేంద్ర కాలనీ గ్రామస్తులు, కమిటీ వారు, ప్రజలందరూ కూడా కలిసి చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నారు. ఈరోజు పూజా కార్యక్రమాల్లో భాగంగా ఇప్పటి వరకు గణపతి పూజ, పుణ్యావాచనము, అంకురార్పణ, తర్వాత రక్షాబంధనము, ఆచార్యాది వృత్తికరణము, దీక్షాధారణ, యాగశాల ప్రవేశము, గోపూజ, ఈ పూజలన్నీ కూడా ఇప్పటి వరకు జరిగినాయి. కొద్దిసేపు అయిన తర్వాత అమ్మవారికి గ్రామోత్సవం జరుగుతుంది. అమ్మవారి యొక్క విశేషంగా గ్రామం అంతా కూడా ఊరేగింపు. సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శరణాగత దీనా.
పార్టీని వదిలి వెళ్లిన నాయకులు చంద్రబాబు.